నమస్కారం ప్రజలారా. మన జగనన్న జన్మదిన వేడుకలు ఏ విధంగా జరిగినాయి రాష్ట్రంలో? మరి జన్మదిన వేడుకలు ఆ తరహాలో చేయడానికి గల కారణాలు ఏంది, ఏంది విషయం? మహిళలను కూడా చూడకుండా, గర్భిణీ స్త్రీ అని కూడా చూడకుండా దేనికి ఆ మహిళ మీద కాలుతో తన్నాల్సి వచ్చింది? మరి వీళ్ళు మన జగనన్న అభిమానులా లేక ఉన్మాదులా? మరి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం, మరి ముఖ్యంగా మన అన్నను ప్రధానమంత్రిని చేయాలనుకునేటువంటి వ్యక్తులు ఏ విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు? మనకు ఇదే మాదిరినే మనం చేసుకుంటా పోతే మనకు పదకొండే ఉంటాయా, లేకుంటా ఉంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చాయా? ఏంది వ్యవహారం, ఏంది కథ? మరి దేనికి మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు కూడా ఇటువంటి విషయాలు ఇటువంటివి చేసినప్పుడు దేనికి కండి లేదనే దాని మీద మనం ఈరోజు ఒక చిన్న వీడియోని అయితే మనం తప్పకుండా విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఎందుకంటే మనం అధికారంలో లేనప్పుడు కూడా ఇటువంటి పనులు చేస్తున్నామంటే రేపు మన అన్న అధికారంలోకి వచ్చిన తరువాత రెండు వేల ఇరవై తొమ్మిది కష్టం, రాలేము, అది అందరికీ తెలుసు. సరే, ఎప్పుడోకసారి మనం వచ్చిన తరువాత మ్యాజిక్ ఫిగర్ దాటగానే రపరప అని ఒక పోస్టర్ వేశాడు. రపరప నరుకుతాం, ఫ్లెక్సీ ఏర్పాటుపై కేసు నమోదు. ద్వారకా తిరుమల రామ సింగవరంలో వైసీపీ అధినేత జగన్ పుట్టినరోజు సందర్భంగా కార్యకర్తలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ వివాదాస్పదమైంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటగానే గంగమ్మ జాతరలో వేట తలలు నరికినట్లు రప రప నరుకుతాం ఒక్కొక్కడిని అని ఫ్లెక్సీపై ఉన్నది. మరి ఏంది కథ, యాడికి పోతున్నాం? మన జగనన్నకు మనం అభిమానులవా లేకుండా ఉంటే ఉన్మాదులమా? మరి జగనన్న ఇంకొక విషయం ఏంటంటే, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో ఏ విధంగా ఆయనకు బలిచ్చి ఆ రక్తాన్ని ఫ్లెక్సీల మీద వేస్తున్నారు అంటే ఆ ఆ వీడియోలు నా దగ్గర ఉన్నప్పటికీ నేను చూపించలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే యూట్యూబ్లో మళ్ళీ మనం వీడియోలు చేసేదానికి కూడా ఉండదు. ఏదో సినిమాలో సెన్సార్లు వేస్తారు, సినిమాలో కూడా అది చూపించకుండా బ్లడ్ కూడా చూపించకుండా వాళ్ళు ఆ విధంగా దానికి ఇది వేస్తారు. అవన్నీ కూడా ఏమి లేకుండా ఏ విధంగా ఆ వీడియో వైరల్ చేయటం, మరి ఏ విధంగా వీళ్ళు ఏం జగనన్న ఏమన్నా బలి కోరుకుంటున్నాడా, ఏమన్నా నరబలి ఏంటి నాకని ఏమన్నా చెప్పినాడా? మరి ఏదో అమ్మవారు పాడు ఇటువంటి వాళ్ళు శాంతి చేసేదానికి ఆ విధంగా బలి చేస్తారు తప్ప మన జగనన్న ఏమన్నా ఏమన్నా బలి కోరినాడా? ఏమన్నా నాకు బలి ఏంటి అని అని ఏమన్నా అన్నాడా? ఏమన్నా జగనన్న ఏమన్నా ఆ విధంగా ఏమన్నా ఆలోచన చేస్తున్నాడా? దాని మీద ఎవడైనా సరే మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు బయటకు వచ్చి ఇటువంటి చేయకూడదురా. ఏ విధంగా వాళ్ళు కేసులు ఎదుర్కోవాల్సి వస్తుందో ఒకసారి ఆలోచన చేయండి.
ఖచ్చితంగా సుప్రీంకోర్టు వరకు కూడా పోయి ఇదేం ఆగే పని కాదు. చట్టరీత్యా చట్టపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ విధంగా నరబలి ఇచ్చేది ఏంది? ఆ రక్తాన్ని తీసుకొని పోయి ఫ్లెక్సీల మీద పోసేది ఏంది? దాన్ని మళ్ళా తిప్పుకొని రపరప అంటాం ఏంది? దాన్ని మన జగనన్న ఏమంటాడు? రపరప అంటున్నారంటే అదేదో సినిమాలో డైలాగ్ బా అంటారంటాడు. రేపు ఈ విధంగా నరబలి చేసే ఆ రక్తాన్ని అంతా కూడా ఎత్తుకొని పోయి దేనికి ఈ విధంగా మీ ఫ్లెక్సీల మీద వేశారంటే అది వాళ్ళ అభిమానం నా మీద ఆ విధంగా ఉండదని అనొచ్చు అంటాడు, ఖచ్చితంగా అనబోతాడు అదే మాటే. ఎందుకు చెప్తున్నాను ప్రజలారా ఇవన్నీ అంటే, ఇటువంటి చేస్తే మా నాన్న ప్రధానమంత్రి కాలేడు. ఈ నరబలిలు చేసిన తర్వాత ఒక మహిళని కూడా చూడకుండా మా ఇంటి దగ్గర పటాసులు కాల్చొద్దాయా, ఒకరు పక్కకు పోయి కాల్చుకోండి అంటే నిండు గర్భిణిని, ఏడు నెలల గర్భిణీ మీద ఆమెను పట్టుకొని కొట్టి ఆమె కడుపు మీద తన్నారు అంటే ఏ విధమైనటువంటి స్థితిలో ఉన్నారు, ఏ స్థాయిలో ఈ అభిమానమా లేకుంటే ఉంటే ఇంకొకట ఈ సైకో ఆనందమా, లేకంటే ఇటువంటి చేస్తే ఏమన్నా మన జగనన్న ఏమన్నా ఆనందపడతాడు, మన జగనన్న కళ్ళల్లో ఆనందం చూసేదానికి ఈ గర్భిణీలను కాళ్ళతో తన్నామని ఏమన్నా వీళ్ళు ఆలోచన చేస్తున్నారా? ఇటువంటి చేస్తే మన అన్నకు మేలు జరుగుతుందని ఏమన్నా అనుకోండారా? ఆ మేలు జరుగుతుందని ఏమన్నా అనుకోండారా? బైక్ సైలెన్సర్లు ఇప్పి ఆ ఇతర పార్టీల వాళ్ళ ఆఫీసుల దగ్గరికి పోయి ఆడేదో మనం ఆ రౌండ్లు వేసి వచ్చిన పాట పెద్ద మొగోళ్ళం అనుకుంటున్నారా? లేదు మహిళల్ని గర్భిణీలు కొట్టిన పాట పెద్ద మొగోళ్ళు అనుకుంటున్నారా? రపారపా నరుకుతామని ఫ్లెక్సీలు వేసిన పాట ఏమన్నా పెద్ద మొగోళ్ళు అనుకుంటున్నారా? లేదు జగనన్నే చెప్పినాడు మనం ఎటైనా చేసుకోవచ్చు అని ఏమన్నా ఆలోచన చేస్తున్నారా? దేనికి నిదర్శనం ఇవన్నీ కూడా? ఇటువంటి చర్యలు చేసి ఏమన్నా అన్నకు మళ్ళా ఓట్లేస్తారని ఏమన్నా మీరు అనుకుంటున్నారా? ఇటువంటి చర్యలు చేస్తే ఉండే పదకొండు కూడా ఉండవు, లాస్ట్కి ఒకటే మిగులుతుంది. ఇటువంటివి చేస్తే ఒరే అధికారంలో లేరు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటేనే ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. రేపు వీళ్ళే ముఖ్యమంత్రి, రేపు వీళ్ళే ప్రధానమంత్రి అయితే, రేపు మన జగనన్నే అయితే మరి ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధమైనటువంటి చర్యలు ఉంటాయి, ఏ విధంగా లా అండ్ ఆర్డర్ ఉంటుంది, రాష్ట్రంలో ఎవరు నిలబడాల్సిన పని లేదు అని ఏమన్నా నిదర్శనమా మీరు? లేదులే మేము మమ్మల్ని గెలిపియొద్దు, మా చర్యలు ఇదే విధంగానే ఉంటాయి, మేము ఇదే విధంగానే గంజాయి మత్తులో ఊగి మహిళల మీద కొడతాం, మహిళల్ని కొడతాం, గర్భిణీలను చూడడం, ఇదే విధంగా ఫ్లెక్సీలు వేస్తాం అని ఏమన్నా మీరేమన్నా ముందుకు పోతున్నారా అన్న నేల నాకు ఇచ్చేదానికి? నాకు ఇచ్చిన కాడికి చాలు అంటే ఇప్పుడు దీన్ని మన జగనన్న అయినా బయటకు వచ్చి ఖండియాలి కదా, ఈ విధంగా చేద్దురా స్వామి, నాకేమి నరబలి ఇద్దు, నేనేమి ఒక దేవతను కాదు, లేదంటే నన్నేమి నన్నేమి శాంతపరచొద్దు, నేను శాంతంగానే ఉన్నాను, నాకెందుకు ఎన్ని పెట్టరేగిపోయి ఈ విధంగా చేస్తున్నారని ఏనైనా చెప్పొచ్చు కదా. లేదు మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా, బయటకు వచ్చి మాట్లాడి ఇటువంటి చర్యలు చేయొద్దు, పాలాభిషేకాలు చేయండి, అన్నదానాలు చేయండి, మై అదేవిధంగా రక్తదానం చేయండి. అదేవిధంగా ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళకి ఎత్తుకొని పోయి బెడ్షీట్లు వేయండి, లేకుంటే ఉంటే వాళ్ళకు ఫ్రూట్స్ వేయండి. లేదు అన్నకంగా మంచిది, అన్న అన్న ఆశపడ్డాడు, అన్న అదేవిధంగా అన్నకి ఇష్టమైనటువంటి ఆయుధం గొడ్డలు ఉన్నది, వాటితో నరకండి కేకుల్ని, ఎన్ని నరుకుతారో సంతోషపడతాడు కదా, నేను కూడా అదేవిధంగా గొడ్డలతోనే కదా నరికింది. ఈ విధంగా నరబలి ఇయటం ఏంది? ఆ నరబలి ఇయటం ఏ విధంగా చట్టంగా చట్టరీత్యంగా ఏ విధంగా నేరం? మరి మీరు ఆ విధంగా చేస్తే నిన్ను గర్భిణీని కాలుతో తన్నడం ఏందిరా ఇదే? ఒకవేళ వాళ్ళు మా ఇంటి దగ్గర కాల్చొద్దురా స్వామి, ఆ పక్క పోయి కాల్చుకోండి అన్న పాట ఆ మహిళని తీసుకొని వచ్చి ఆమెను ఒక ఏడు నెలల కడుపుతో ఉండేటువంటి ఆమెను కొట్టడం ఏంది? ఈ ఫ్లెక్సీలు వేయడం ఏంది? సైలెన్సర్లు ఇప్పి రచ్చలు చేయడం ఏంది? ఈ మేకపోతుల్ని నరకడం ఏంది? అది ఎత్తుకొని మీ ఫ్లెక్సీల మీద పోయడం ఏంది ఆ రక్తాన్నంతా? సో నేనేం చెప్తాను అంటే రాష్ట్ర ప్రజానీకానికి, మరీ ముఖ్యంగా మన అన్న అభిమానులకి అందరికీ కూడా, మనం ఎన్నో చేసినాం, ఎన్నో మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినాం. కానీ ప్రస్తుతానికి మనం అధికారం లేకుండా ఉంటేనే ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నాం, ఈ విధంగా భయాందోళన సృష్టిస్తూ ఉన్నాం, ఈ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి మేము అధికారంలోకి వచ్చితే మేము అధికారంలోకి వచ్చితే ఇంకా ఏ విధంగా ఉంటుందని ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలియజేసేటువంటి ప్రక్రియలో ఈ విధంగా మనం చేస్తున్నామా? మన పేరు నాని అన్న చెప్పినట్టు రప రప అనేది చెప్పి చేస్తామా? చెప్పకుండా రాత్రికి రాత్రి చేసేయాలా అని మన పేరు నాని గారు చెప్పినట్టు మనం ఆ విధంగా ముందుకు పోవాలి తప్ప, మనం ఈ విధంగా మనం పబ్లిక్గా మనం ప్రజానీకం రాష్ట్రం, మనం ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మరి ప్రజలు ఏమనుకుంటారు, మనకు అధికారం లేదు, మనకు మళ్ళా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు మనం గెలిచాలా, గెలిచి మళ్ళా అన్నను ముఖ్యమంత్రిని చేసి ప్రధానమంత్రిని చేయాలా, మనం ఇటువంటి చర్యలకు పాల్పడితే మరి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మనకు మొగ్గు చూపుతారా, మన అన్నకు సపోర్ట్ చేస్తారా అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి ఈ విధంగా ఇంత ఉన్మాదులు మాదిరి తయారవుతున్నారు మన జగనన్న అభిమానులు అని అనుకుంటే, మరి ఇంక రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఆ మాదిరి అనుకుంటే మనం ఏం చేస్తాం? మనకు ఆ ఉండే పదకొండు కూడా ఉండవు రాబోయే రోజుల్లో అని నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా మనం పేరు నానిని ఫాలో అయిదాం. ఇటువంటి చర్యలు అంటే అన్నకు పుట్టినరోజు వేడుకలు ఎన్నో రకాలుగా చేయొచ్చు. ఈ విధంగా నరబలి వేయడం, ఈ విధంగా రపరప అనడం, ఈ విధంగా మహిళల మీద అదేవిధంగా మహిళల మీద వాళ్ళ మీద చేయి చేసుకోవడం, గర్భిణి అని చూడకుండా వాళ్ళ మీద కొట్టడం, ఇటువంటివన్నీ కూడా దేనికి నిదర్శనం అవుతాయి అనేది ఒకసారి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం కూడా ఆలోచన చేసుకోమని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మా జగనన్న పుట్టినరోజు వేడుకలు ఏ విధంగా జరిగినాయి అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.